విద్యార్థులతో చెలగాటమా?
We want We want We want
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? బుల్డోజర్ भी हटा दो, बुलडोजर भी हटा दो, C M down down, లుచ్చా రేవంత్.
పిల్లలు ఇంజనీరింగ్ కాలేజీ పిల్లలు వచ్చింది.
సీఎం రేవంత్ రెడ్డి గారు, మీ కళ్ళకి ఇప్పుడైనా సరే విద్యార్థుల శోకం కనబడతలేదా? ఇందిరమ్మ కలలు కన్నటువంటి హెచ్యు యూనివర్సిటీని నీవే ప్రగాఢాలు వలికినావు. నీ అధ్యక్షుడైనటువంటి రాహుల్ గాంధీ వచ్చి ఎన్నో బూటకపు మాటలు హెచ్యు క్యాంపస్ లో చెప్పి వాళ్ళని ఓట్ల కోసమే వాడుకున్నాడు. ఇప్పుడు అదే విద్యార్థుల్ని కంట్ల నల్లలాకైనరా, కంట్ల ముళ్ళలాకైనరా, నీకు విద్యార్థులు అరిగోస కనిపిస్తలేదా? ఇది తప్పు అని అడిగినందుకు వాళ్ళ మీద లాఠీల దెబ్బలు కురిపిస్తావా? పడ్డ విద్యార్థుల మీద పడ్డ ప్రతి ఒక్క లాఠీ దెబ్బకు నువ్వు సమాధానం చెప్పే రోజు బరాబర్ వస్తుంది. రాసి పెట్టుకో, విద్యార్థులతోన, రైతులతోన, నిరుద్యోగులతోన పెట్టుకున్న ఎవ్వడు బాగుపడలేడు. కొన్ని వేల మంది విద్యార్థులతో తీసుకొని మేము నీ గాంధీ భవనాన్ని, నీ నీ సీఎం నివాసాన్ని చుట్టుముడతాం. నువ్వు చెప్పిన హామీలన్నీ నెరవేర్చేంత వరకు, హెచ్యుని కాపా హెచ్యు క్యాంపస్ ని కాపాడుకునేంత వరకు నిద్రించలేదు, నిన్ను కూడా నిద్రపోయించేదే లేదు. రాసి పెట్టుకో రేవంత్ రెడ్డి, ఇప్పటికే ఎన్నో అబద్ధాలు చెప్పినావు, ఎన్నో మోసాలు చెప్పినావు. ఓట్ల కోసమే నీ రాజకీయం తప్ప విద్యార్థుల కోసం నీకు పట్టదు. విద్యార్థుల ఆత్మ బలిదానాల పైన తెచ్చుకున్నటువంటి రాష్ట్రాన్ని అదే మాదిరిగా తీర్చిదిద్దుతున్నావు. గత పాలకులపై గత పాలకుల నుంచి ఎన్నో విధాలుగా కొట్లాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని మళ్ళా జనాలు, విద్యార్థులు కొంత తప్పు మేరకు మళ్ళా కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చినామని చెప్పి ఎంతో బాధపడుతున్నారు. అటువంటి బాధపడుతున్న ప్రతి ఒక్క కన్నీటి బొట్టుకు నువ్వు సమాధానం చెప్పాలి.